శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని రెండవ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. తనీయాంసం పాంసుం తవ చరణ పంకీరుహ భవం విరంచి సంచిన్వన్ విరచయతి లోకానవికలం వహచ్చేనం సౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుజ్జైనం భజతి భస్మోద్ధూళన విధిం.
శ్రీమాత్రే నమః. పరబ్రహ్మ స్వరూపిణి స్తోత్రంను ఆచార్యులు వారు జగన్మాత యొక్క పాద పద్మాలతో ప్రారంభించారు. ఆచార్యుల వారి భావన: ఓ జగన్మాత, విభజనకు వీలు పడనంత నీ పాదరజం బ్రహ్మగారు ధరించి పద్నాలుగు లోకాలను సృష్టించే శక్తి బ్రహ్మకు ప్రసాదించావు. ఈ నీ పాదరజమే వేయి తలలతో అతి కష్టముగా అనంతరూపుడైన విష్ణువు మోయుచున్నాడు. ఈ నీ పాదరజమే ఈశ్వరులు వారు చక్కగా మెరిపి శరీరము అంతటను భస్మధారణము చేసుకున్న పిమ్మటే నిన్ను భజించే శక్తిని అందించినావు. అంతరార్థమేమనగా, శ్రీమాత పాదధూళియే బ్రహ్మ విష్ణు శివులకు సృష్టి స్థితి లయ శక్తులకు అనుగ్రహించుచున్నది. మహామాయా గుణములైన రజ సత్వ తమో గుణములే త్రిమూర్తుల కృత్యములకు ఆధారములై ఉండి ఉన్నవని ఆచార్యులు వారు తెలియచేయుచున్నారు. శ్రీమాత పాదరజము ప్రభావముచే బ్రహ్మగారు స్థావర జంగమాత్మకమైన ప్రపంచమును భూ మొదలగు ఊర్ధ్వ లోకములు ఏడును అతలాది ఏడిటిని అలి అవికలముగా అనగా ఒకదానికి ఒకటి అడ్డుపడకుండునట్లుగా ప్రళయము వచ్చు వరకు వైకల్య పరిస్థితులు రాకుండా సృ సృజించి ఉన్నారు. శ్రీమాత పాదరజంతో శౌరి అనగా బలభద్రుడు శేషావతారము అగు విష్ణు రూపము తన సహస్ర శిరజం శిరముల చేత కష్టముగా భరించుతున్నాడు.
విష్ణువు శింసుమార రూపము అనగా మొసలి రూపమున ఊర్ధ్వలోకములు ఏడును, శేష రూపమున అనగా శేషుడు రూపమున అధోలోకములు ఏడును మోయిచున్నాడు. విష్ణువుల వారికి లోక సంరక్షమునందు అధికారం ఉండుట చేత ఆ పక్షమున శేషుడన్న విష్ణువే అగును. హరుడు అంతకాలే ప్రపంచం హరతీతి హరహ. ప్రళయకాలం నందు ప్రపంచమును హరించువాడు హరుడు. శ్రీమాత పాదరజమును చక్కగా చేతిలోనికి తీసుకుని మర్దించి భస్మము కావించి తన శరీరంపై పూసుకుని శ్రీమాతను వరించుచున్నాడు, శ్రీమాతను భజించుచున్నాడు.
భజించు
బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ప్రపంచ విషయ సృష్టి స్థితి లయ కర్తృత్వములు. భగవతి యొక్క పాదాబ్జ పరాగరేణు యొక్క మహిమ అని ఆచార్యులు వారు ఉపదేశించుచున్నారు. హరుడు భస్మోద్దూళనము విధిగా ధరించుచున్నాడనగా భస్మస్నానము విధిగా జరుపుకొనుచున్నాడని భావము. పృథివ్యాధి పంచభూతములను భస్మము చేసుకొనుచున్నాడని అర్థము. అగ్నిరితి భస్మ, వాయురితి భస్మ, జలమితి భస్మ, స్థలమితి భస్మ, వ్యోమేతి భస్మ, సర్వం హ వా ఇదం భస్మ, మన ఏతాని చక్షుంసి భస్మ భస్మాని.
భస్మ.
శివులు వారే శ్రీమాతను దర్శింప సమర్థుడు. శ్రీదేవి ప్రభావమును తెలుసుకొనుట శివులు వారే సమర్థులు. దత్తాత్రేయులు వారు శ్రీమాత చరణముల గురించి ఇలా చెప్పినారు. శ్రీమాత చరణములే పంకేరుహములు. చరణములు నాలుగు. ఒకటి శుక్ల రక్త మిశ్ర నిర్వాణ, రెండు సత్వ ప్రధానము శుక్లము, మూడు రజః ప్రధానము రక్తము, నాలుగు తమః ప్రధానము మిశ్రము. ఈ నాలుగింటికి ధ్యాన స్థానములు గుణాతీతము నిర్వాణము అయి ఉన్నది. శుక్ల శుక్ల రక్తములకు ఆజ్ఞాచక్రము ద్విదళ, మిశ్రమునకు హృత్కమలము, నిర్వాణమునకు సహస్రదళము, ద్వాదశాంతస్థము. శుక్ల రక్త చరణములు బ్రహ్మ విష్ణు ధ్యేయములు, మిశ్రము రుద్రధ్యేయము, నిర్వాణము సాక్షాత్ పరమానంద నిర్భరము సదాశివ రూపము, సహస్రదళ కమల కర్ణికా రూపము.
శ్రీమాత రక్త చరణ పాదరజం సంపాదించి బ్రహ్మ రజోగుణ రూపుడై లోకములను సృష్టించుచున్నాడు. శ్రీమాత శుక్లచరణ పంకేరుహ భవమైన కణమును విష్ణువు సంపాదించి ప్రపంచమును సహస్ర శిరములతో మోయుచున్నాడు. శ్రీమాత మిశ్రచరణ పంకేరుహ భవమైన కణమును హరుడు సంపాదించి తమోగుణముచే సృష్టి ప్రపంచమును లయం కావించుచున్నాడు. మొదటి శ్లోకమున హరిహర విరంచాదులు చే పూజింపబడుచున్న భగవతి అని ఆచార్యులు వారు చెప్పి ఉన్నారు కదా. వారు శ్రీమాతను దేనికై పూజించేది, దేనికై పూజించిరి, వారికి ప్రాప్తించిన వైభవం ఎట్టిది? విరించి విరచయతి ప్రపంచం, రచ ప్రయత్నే అని ధాతు. శౌరిః శూరః స్వాద్యాం దలే భటే,
సాధ్యాంతమే
స్వాద్యాం దవే భటే భూభరణార్థము. శూర కులావతీర్ణుడైన భగవంతుడగు విష్ణువని అర్థం. దేవకీ నందన శౌరిహి అను ప్రమాణం. సహస్ర శీర్ష పురుష అని శృతి, సహస్ర సహస్ర శీర్ష పురుష అని శృతి ప్రమాణము.
సహస్రశీర్ష పురుష
హరహ హరతి సర్వం ఇది హరహ, కాలరుద్రుడని భావం. భస్మము చేత భసితి ఉద్దూలనము, ఇది హర విధానము, అనగా ప్రపంచమును చూర్ణము చేయువారు అని అర్థం.
ప్రపంచం చూర్ణం
ఈ శ్లోకమున ఆచార్యులు వారు కణాదుని వైశేషిక దర్శనము, గౌతమి గౌతముని న్యాయ దర్శనము, కపిలుని సాంఖ్యాదర్శనము, సాంఖ్య దర్శనము, కపిలుని సాంఖ్య దర్శనము, పతంజలి యోగ దర్శనము సృజించి
సాంఖ్య సాంఖ్యదర్శనం చివర
సృశి సృజించి స్పృశించి పతంజలి యోగ దర్శనము స్పృశించి చివరకు వేదాంత దర్శన సిద్ధాంతమును స్థాపించారు.
సృజించి స్పృశించి స్పృశించి ఈ శ్లోకంలో
కణాదుల గౌతమ దర్శనములు సృష్టికి ఉపాదాన కారణము. పరమాణువులని అణువార అనువాదమును సమర్పించుచున్నది కణాది గౌతమ దర్శనములు.
కణాదుల గౌతమ దర్శనములు సృష్టికి ఉపాదాన కారణము పరమాణువులని అనువాదమును సమర్పించుచున్నది. కణాది గౌతమ దర్శనములు. కపిల పతంజలి లేక పాతంజలి మతమున సృష్టికి ఉపాదాన కారణము మూల ప్రకృతి అని, ఇది ప్రధానమని అవ్యక్తమని చెప్పుదురు.
ఉపాదానం
సాంఖ్య యోగ శాస్త్ర కర్తలైన కపిల పతంజలి వారు అనువాదము స్థిరపరిచిన కణాద గౌతమ శాస్త్రమును ఖండించిరి.
ఖండించు
సాంఖ్యుల ప్రధానము త్రిగుణ సామ సామ్యవస్థ సామ్యవస్థ మహత మహతత్వము విషమావస్థ అయినప్పుడు మాత్రమే సిద్ధపడు సిద్ధపడును.
సామ్యవస్థ క్షమా అయిన
సృష్టి శక్తి కంటే ఇది సూక్ష్మతమము. మనస్సు ఇంద్రియములు దాని వికారములే. వేదాంత దర్శన సిద్ధాంతమున సృష్టికి కారణము ఈశ్వరుని ఇచ్ఛాశక్తి. అనువాదము ప్రధాన కారణానువాదము వేదాంత దర్శనము ఖండించుచున్నది. ఆచార్యులు వారు అనువాదమును వేదాంత దర్శన సిద్ధాంతమున సృష్టికి కారణము ఈశ్వరుని ఇచ్ఛాశక్తి.
అనువాదమును అనువాదము
అనువాదమును ప్రధాన కారణవాదమును వేదాంత దర్శనము ఖండించుచున్నది. ఆచార్యులు వారు పాంసు అను పదములో అనువాదమును సూచించి చరణ పంకేరుహ అను పదమైన జడముతో ప్రధాన కారణవాదమును సంకేతించిరి. తవ అను పదము వలన శ్రీమాత ఇచ్ఛాశక్తి స్వరూపంగా చెప్పిరి. ఈ మూడు వాదములను సాహిత్య స్ఫుర మాధుర్య వైఖరితో సమన్వయం చేసిరి.
సాహిత్య స్ఫోర
పంకీరుహం అనగా బురద యందు పుట్టిన పద్మం. ఇచ్ఛాశక్తి తమోగుణ సముద్భవ ఘనీభూత తమోగుణము జడమని చెప్పవచ్చును. అటామిక్ ఎనర్జీ సూత్రమును శంకర భగవత్పాదులు ఈ శ్లోకంలో అంతర్లీనంగా చెప్పి ఉన్నారు. విద్యుత్ అణువుల సంభావన తెలియచేసి ఉన్నారు.
జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణ కరుణాసి చేన్మయి అపరాధ పరంపరావృతం నైమాత సముపేక్షతే సుతం.
ఇది ఈ శ్లోకం యొక్క సూక్ష్మ వివరణ. జగన్మాత అనుగ్రహం మనందరి మీద ఉండుగాక. శ్రీమాత్రే నమః.